హాయ్ అండి, welcome back to my channel అండి. సో నేను చాలా చాలా ఫేస్ ప్యాక్స్లే కాదు, హెయిర్ ప్యాక్స్ కాదు, బోల్డ్ చెప్పాను నేను మీకు. ప్రతిదీ నేను యూజ్ఫుల్ అయ్యేది అంటే నేను యూజ్ చేస్తే మీకు చెప్తున్నాను. సో ప్రతిదీనండి, అంటే నాకు తెలిసినవన్నీ కూడా నేను చెప్తున్నాను, మీరు కూడా యూజ్ చేయాలని. అలాగే పిప్పళ్ళు తెలుసు కదా చాలామందికి, పోగు పళ్ళు అన్నది బ్లడ్ అది వచ్చి పళ్ళు సెరుపుల కింద ఉంటాయండి. మనం చాలా బాధపడుతూ ఉంటాము. మన పళ్ళు కూడా గార పట్టేసి ఉంటాయి. చాలామందికి ఎన్నెన్నో యూజ్ చేస్తారు, పేస్ట్లే కాదు, అవి కాదు, ఇవి కాదు, చాలా వే వేస్ట్ చేస్తారు. సో అవన్నీ కాదండి, మనకి న్యాచురల్గా మన ఇంట్లో దొరికేనండి. సో అందరికీ తెలుసండి, రాళ్ళ ఉప్పు అంటారు తెలుసు కదా మీకు. నేను ప్రతిసారి చెప్తాను, రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు చాలా ఉపయోగం ఉందండి. మన రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు అండ్ బేకింగ్ సోడా తెలుసు కదా మనకి, బేకింగ్ సోడా అంటారు. ఆ రెండు కలిపండి మన పళ్ళు మన చేత్తో చేతి మీద వేసుకునండి, మనము ఏలుతో పళ్ళు రుద్దుకోవాలండి. అలాగా రుద్దుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగం ఉందండి. సో నేను యూజ్ చేశానండి, నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను. చాలామంది వేడి వస్తువులు టీ చూస్తున్నారు కదా, టీ తాగినా పళ్ళు చలపల కింద ఉంటాయండి. మనం ఏమీ తినలేము, ఏమీ తాగలేము, చాలా బాధ వచ్చేస్తుందండి. ఏంటంటే బాబోయ్ ఏంటి ఈ బాధ నాకేనా, ఎవరికే లేకుండా ఈ బాధ దేవుడు నాకే పెట్టాడా అన్న ఫీలింగ్ వచ్చి మనకి అసలు రిలీఫ్ అన్నది ఉండదు. సో అటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నేను మీరు ఇంట్లో దొరికేదేనండి, ప్రతి ఒక్కరికి తెలుసు, రాళ్ళ ఉప్పు అంటారు. ఆ రాళ్ళ ఉప్పుతోనండి, రాళ్ళ ఉప్పు బేకింగ్ సోడా ఈ రెండు కలిపి మిక్స్ చేసుకుని మన పళ్ళు అంటే మన చేతిలో పెట్టుకునండి, పళ్ళుతోని పళ్ళు లోపల మనకి ఏలుతో అటు ఇటు కూడా పళ్ళు అన్నది తోముకోవాలి. పళ్ళు అన్నది తోముకోవడం వల్ల మనకి పళ్ళు అన్నది గార అనేది తగ్గి మనకు పళ్ళు సలుపరం తగ్గుతుందండి. బ్లడ్ కూడా రాదండి, బ్లడ్ కూడా వస్తుంది కదండి మన పళ్ళుకి. అలా ప్రతిరోజు అలా పళ్ళు తోముకోవాలి. అలా ఒక నెలలు మీరు చెయ్యండి. నెలలు చేశారంటే మనం ఏం తిన్నా, వేడి వస్తువులు తిన్నా, ఏ చల్లగా అంటే కూలింగ్ తిన్నా మనకి పళ్ళు అనేది సలపలం ఉండదండి. అలా చేశారంటే కనీసం మీరు వన్ మంత్ అయినా చేయండి. అలా చేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను ప్రతిదీ మీకు నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను. చాలా అయితే బాగుంటుందండి. సో నేను కూడా యూజ్ చేశానండి. నోట్లో ఒక్కొక్కసారి అలా యూజ్ చేశాక మన నోట్లో కుక్క నుంచి వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకున్న చాలా ఉపయోగం ఉంది. మన నోట్లోని వేడి నీళ్ళతో కుక్కలించి నీళ్ళు అన్నది పోసుకుని కుక్కలించి పోసేసుకోవాలండి. వేడి నీళ్ళు అన్నది పోసుకోవడం వల్ల మన పళ్ళు సలపలం అన్నది తగ్గి మనకు బ్లడ్ అన్న బ్లడ్ బ్లడ్ కూడా వెళ్తూ ఉంటుంది కదండి, ఆ బ్లడ్ కూడా తగ్గుతుందండి. వేడి నీళ్ళు యూజ్ చేయడం వల్ల చాలా మంచి ఉపయోగం ఉందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అటు సైడు పళ్ళు అన్నది ఇటు సైడ్ అటు సైడ్ అలా అనుకోవాలండి మన లోపల. అలా అనుకోవడం వల్ల పళ్ళు అన్నది సలపలం తగ్గి మనకి రిలీఫ్గా ఉంటుందండి. అలా ప్రతిరోజు కనీసం మీరు one month at least one month అయినా ట్రై చేయండి. మీరు వన్ మంత్ ట్రై చేశాక మీకే అనిపిస్తుందండి. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది, లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. కొంతమందికి కొన్ని ఇస్తాడు దేవుడు, మనం ఎంతో ఫీల్ అవుతాం, వాళ్ళకి ఇవ్వలేదు ఏంటి మనకి ఇటువంటి ప్రాబ్లం ఏంటని చాలా ఫీల్ అవుతాం. సిను సో నేను నాకు తెలిసిన మట్టుకు అందరికీ నేను ఇది చెప్పానండి. యూజ్ఫుల్ అయ్యే టిప్సే చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ అన్నది దయచేసి ఒక్క లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఛానల్ అది లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకెక్కువ మంది చూడడానికి ఉంటుందండి. వీడియో అన్నది కూడా మీరు ఎంత వీడియో అన్నది కూడా మీరు ఎక్కువసేపు చూడండి. చూస్తేనే కదా మీకు క్లారిటీ అర్థమవుతుంది. చూడకుండా క్లిక్ చేస్తే మీకు బిట్ బిట్ల కింద చూస్తే ఏమీ అర్థమవుదండి. సో దయచేసి నా ఛానల్ అందరూ లైక్ చేయడం.